హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ముందుగా అందరికీ మార్గశిర లక్షవారం శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియో నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం రోజు రెండవ మార్గశిర లక్షవారం కనుక మార్గశిర లక్ష్మీ అమ్మవారి కథను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ కథను విన్నవారికి అంతా మంచిగా జరుగుతుంది. ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏమంటారు? శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ వ్రతం చేయాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ వ్రతానికి మార్గశిర లక్ష్మీవారం వ్రతమని, గురువార వ్రతమని పేర్లు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఈ వ్రతాన్ని గురించి ద్రౌపదికి చెప్పినట్లు కథనం. ద్రౌపది ఈ వ్రతాన్ని ఆచరించడం వలన పాండవులకు తిరిగి రాజ్యం, సకల సంపదలు లభించినట్లు శాస్త్రవచనం. ఈ వ్రతాన్ని మార్గశిర మాసంలోని అన్ని గురువారాలు ఆచరించవచ్చు. లక్ష్మీదేవి ప్రతిమను గాని చిత్రపటాన్ని గాని అలంకరించుకొని షోడశోపచారాలు అష్టోత్తర నామాలతో పూజించి నైవేద్యం సమర్పించవలెను. మా అత్తగారు ఆచరణతో ఇంట్లో మేం పెట్టుకునే నైవేద్యం ఏమిటంటే, కొత్త బియ్యాన్ని పరమాన్నం చేసి పెడతాము. పూర్ణం బూరెలు, గారెలు, అట్టు, బెల్లం, పాల పౌడర్తో చేసిన పాయసాన్ని నివేదనంగా సమర్పిస్తాము. ఇలా వ్రతాన్ని ఆచరించడం వలన సకల విధాలైన దారిద్ర్యాలు నశించి సంపదలు, అష్టైశ్వర్యాలు, మనశ్శాంతి లభిస్తాయి. ఇంట్లో ప్రత్యేకమైన విశేషణమైన పూజలు, వ్రతాలు, నోములు ఉంటే ముందుగా మనం చేసే పని ఏమిటంటే ఇంటిని శుభ్రపరిచి ఇంట్లో నిత్య దీపారాధన అయిన తర్వాత మాత్రమే పూజలకు, వ్రతాలకు సంబంధించిన అలంకరణలు, నైవేద్యాలు ప్రారంభించాలి. ఫ్రెండ్స్, ఇంట్లో నిత్య దీపారాధన అయిపోయింది. ఇక అమ్మవారి కోసం నైవేద్యాలు చేసేద్దామా? ముందుగా కొత్త బియ్యంతో పరమాన్నాన్ని సింపుల్గా చేసేసుకున్నాను, రెడీ అయిపోయింది. ఇంకా నైవేద్యాలు సెకండ్ది బూరెలండి, పెసరపప్పుతో చేస్తాము. ఇది ఎలా చేస్తానో చూస్తూ ఉండండి. పెసరపప్పుని బాగా కడిగి మిక్సీ వేసుకొని దానిని కుడుముల్లా పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత వీటిని తీసేసి మిక్సీ జార్లో వేసుకుంటే కొంచెం బరక బరకగా అయిపోతుంది. ఇందులోనే రెండు ఇలాచి, పంచదార వేసేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. దీనిని చూడండి, నేను చూపిస్తున్న విధంగా కొంచెం బరక బరకగా చేసుకోవాలి.
తర్వాత వీటిని చిన్న చిన్న రౌండ్స్గా చేసుకొని మైదా ప్లస్ మినప్పప్పు ముద్దతో వీటిని కవర్ చేయాలి. ఇందులో కొంచెం పంచదార, తగినంత ఉప్పు వేసి బాగా కలిపి బాగా వేడెక్కిన ఆయిల్లో ఈ పేస్ట్తో బూరెను కవర్ చేస్తూ వన్ బై వన్ వేసుకోవాలి. నేను నైవేద్యాలను చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇందులో కొబ్బరి తురుమును కూడా వేస్తారు. అమ్మవారికి నైవేద్యంగా రెండవ నైవేద్యం కూడా బూరెలు అయిపోయాయి కదండి. ఇప్పుడు మూడవ నైవేద్యంగా గారెలు. గారెలు ఎంత తొందరగా అయిపోతాయో మనందరికీ తెలుసు కదా. మరి ఆ గారెలను నేను ఎలా చేశానో చూద్దామా? ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత గారెలను వన్ బై వన్ వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత అమ్మవారికి మూడవ నైవేద్యం కూడా అయిపోయింది. ఇప్పుడు పాల పౌడర్తో స్వీట్. అమ్మవారికి నాలుగవ నైవేద్యం చాలా తొందరగా అయిపోతుంది ఈ స్వీటు. ముందుగా నానబెట్టిన పౌడర్లో తేటను తీసేయాలి. తీసేసిన తర్వాత ఇది తొందరగా నానిపోతుంది. దీనిని బాగా కరిగించి గరిటెతో ఇలా తిప్పుతూ ఉండాలి. ఇందులోనే పాలు, పంచదార, ఇలాచీ వేస్తే చిక్కబడుతుంది. ఆవు నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేసి ఈ పాయసంలో కలిపి నైవేద్యంగా పెట్టవచ్చు. ఇప్పుడు ఐదవ నైవేద్యం చాలా సింపుల్ అండి. అట్టు అట్టు వేసుకుంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన నైవేద్యంగా చెప్పుకోవచ్చు. దీనిని ఆవు నేతితో మాత్రమే చేసి నైవేద్యంగా పెడతారు. ఐదు నైవేద్యాలు సిద్ధమైపోయాయి కదండి. ఇప్పుడు మనం అమ్మవారికి అలంకరణ చేస్తూ కథను విందామా? మార్గశిర మాసం లక్ష్మీవారాలలో వ్రతం చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ కథను చదవటం కానీ వినటం కానీ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ కథను చదివితే పూజకు తగిన ప్రతిఫలం అనేది మనకు కలుగుతుంది. ఈ కథను చదివేవారు, వినేవారు ప్రతి ఒక్కరూ కూడా చేతిలో కొన్ని అక్షింతలను ఉంచుకొని కథను చదవటం ప్రారంభించాలి. మార్గశిర లక్ష్మీవారు వ్రతం. ముందుగా పసుపు గణపతిని పూజ చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసిన తరువాత ఈ కథను చదువుకొని అక్షింతలు అమ్మవారి మీద వేసి అమ్మవారి పాదముల వద్ద ఉండే అక్షింతలను మీ తలపై వేసుకోవలెను. మార్గశిర లక్ష్మి అమ్మవారు కథ. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలము చేసిన తరువాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనెను. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచు తాను విశ్రాంతి తీసుకొనుచుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించినాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినమని ఇస్తూ ఉండెను.
ఇంటి పనులు చేయుచు మరియు శిశువుతో కష్టపడుతున్న సుశీల స్థితిని విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పిరి. ఆ మాట వినిన సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను అమ్మవారికి నివేదన చేయుచుండెను. కొంతకాలమునకు సుశీలకు యుక్త వయసు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునికిచ్చి వివాహం చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతనా పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెడలిపోయెను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుతూ తమ కోడలి అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయముగా చూసుకొనుచుండిరి. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారి దారిద్ర్యమును అనుభవించుచున్నారన్న తెలియవచ్చినది. వారికి సహాయము చేయదలిచి తన భర్తను అడగగా అతను సమ్మతించెను. అంత తన సవతి తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు జోలి కట్టి ఆ జోలియందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యమున కాలకృత్యములను తీర్చుకొని చూసుకొనిన బంగారు నాణెములు గల జోలికర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనము చేసినారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయెను. తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలువగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణెములను జోలెను పోగొట్టుకొనిన విషయం చెప్పి దుఃఖించెను. అంతా సుశీల దిగులు చెందకు అని ఊరడించి మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పులు జోడి నిండా వరాహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరాహాలు కల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయెను. మరలా దుఃఖించుచు అతను ఇంటికి చేరెను. కొంతకాలము తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణమున ఒక చోట కూర్చొని చద్ది తినుచుండ అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయను దొంగతనం చేసి పారిపోయెను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు తిరిగి ఇంటికి చేరెను. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగిన సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయములను తెలుసుకొని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయాలో అని తీవ్రంగా ఆలోచించి తను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగునని గ్రహించి తన సవతి తల్లిచే ఆ శ్రీ మహాలక్ష్మి వ్రతం చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకుని వెళ్ళినది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చినది. నియమ నిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నది కనుక ఆ రోజు ఏమీనూ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దన్నం తినెను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్ష్మీవారం చేసేదమని సుశీల చెప్పెను. రెండవ లక్ష్మీవారం సాయంత్రం ఆ సవతి తల్లి స్నానం చేసుకొని తలకు నూనె రాసుకొనెను. ఇది అమంగళం సూచిక కనుక పూజను మరుసటి వారం చేసేదమని సుశీల చెప్పెను. మూడవ లక్ష్మీవారం సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయుచు తాను కూడా తలదువ్వుకొనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి సుశీల విచారించెను. మరుసటి లక్ష్మీవారం తన సవతి తల్లిని నిష్ఠగా ఉంచదలిచి ఆమెను ఒక గృహమును కూర్చుండబెట్టి బయట గడియ వేసెను. కాసేపటికి అక్కడకు పిల్లలు ఆడుకొనుచు వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారం వద్ద వేసిరి. ఆకలికి తట్టుకొనలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. ఈ విషయము తెలిసి సుశీల బాధపడెను. ఇంతలో ఆఖరి లక్ష్మీవారము వచ్చెను. ఈసారి ఎటులనైనా తన సవతి తల్లితో పూజ చేయించవలనని పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకొని ఏ విధమైన నియమభంగము కలగకుండా జాగ్రత్త పడినది. ఆనాటి సాయంత్రము తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను. పూజ అనంతరం ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమున నువ్వు నా పూజ చేస్తున్నప్పుడు నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టినది. ఆ దోషము వలన నేను ఆమె నివేదనను స్వీకరింపలేదు అని చెప్పెను. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపమని ప్రార్థింపగా అటులనే అని అమ్మవారు పలికి నివేదనను స్వీకరించి వారి ఇరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరము ఇచ్చెను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగెను. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసమున ఐదు లక్ష్మీవారములు నియమనిష్ఠలతో శ్రీ మహాలక్ష్మీదేవి పూజ చేసి దీపధూప నైవేద్యాలతో మొదలగు వాటిని నివేదనము చేయుచు వారి ఇరువురి కుటుంబములు సుఖ సంపదలతో ఆనందముగా నుండిరి. ఫ్రెండ్స్, పూజను చూస్తూ కథ విన్నారు కదా. మరి నా పూజ ఎలా ఉందండి? కథ కూడా చాలా బాగుంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్.